So hi friends, welcome to our channel. This is Padmavathi. ఈరోజు మనతో సీనియర్ డాక్టర్ సోమా మదన్ రెడ్డి గారు ఉన్నారు, అపోలో హాస్పిటల్. సో సార్తో మాట్లాడదాం. Hi sir.
నమస్తే అండి.
సార్, Brain Tumor జనరల్గా చాలా ఎక్కువ మందిలో కనిపించే వ్యాధి brain tumor. So brain tumor అసలు ఎందుకు వస్తుంది?
Brain Tumor మిగతా ట్యూమర్స్ కంపేర్ చేస్తే మరీ అంత కామన్ కాదమ్మా. ఇది ఎందుకు వస్తుందంటే ninety percent of the time మనకి కారణాలు తెలియవు. మనకి జెనెటిక్ పరంగా లేకపోతే వంశపారంపరంగా వచ్చే బ్రెయిన్ ట్యూమర్లు చాలా చాలా అరుదు. బ్రెయిన్ ట్యూమర్లు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ప్రైమరీ Brain Tumor, అంటే బ్రెయిన్లో పుట్టే స్వతహాగా వచ్చే ట్యూమర్. రెండోది మెటాస్టాటిక్ ట్యూమర్, అంటే వేరే ఆర్గన్స్, అంటే మన breast cancer, lung cancer, prostate cancer ఉంటే అక్కడి నుంచి బ్రెయిన్ స్ప్రెడ్ అయ్యే ట్యూమర్స్, వాటిని మెటాస్టాటిక్ ట్యూమర్స్ అంటారు. ఈ రెండు రకాలుగా ఉంటాయి. These are the most common tumors.
So మరి ఇవి ఎలా గుర్తించాలి సార్, అంటే ఇది Brain Tumor అని అనేసి ఈ వ్యాధిని?
Brain tumor unfortunately మిగతా ట్యూమర్స్ అంటే మన బ్రెస్ట్ క్యాన్సర్ లాగా లేకపోతే ప్రాస్టేట్ క్యాన్సర్ లాగా స్క్రీనింగ్ ప్రొసీజర్స్ అంటూ ఏమీ లేవమ్మా. మోస్ట్ ఆఫ్ the time మన దగ్గరికి పేషెంట్స్ వచ్చే టైంకి వాళ్ళకి ఎక్కువగా తలనొప్పి కానీ లేకపోతే న్యూరలాజికల్ డెఫిసిట్ అంటారు. అంటే ఆ ట్యూమర్ వచ్చే స్థలాన్ని బట్టి బ్రెయిన్లో వాళ్ళకి ఏదో ఒక భాగంలో తేడా వస్తుంది. అంటే చెయ్యి వీక్ అవ్వటం, నడవటానికి ప్రాబ్లం రావటము, కాలు వీక్ అవ్వటం, లేకపోతే ఫిట్స్ రావటము, ఇలా రకరకాల సిమ్టమ్స్తో వాళ్ళు మన దగ్గరికి వస్తారు.
ఇది ఏ ఏజ్ వాళ్ళకి ఎక్కువగా ఎఫెక్ట్ చూపించే ఛాన్సెస్ ఉంటాయి సార్?
జనరల్గా above fifty years of age brain tumors common ఉంటుంది. బిలో ఫిఫ్టీ ఇయర్స్ కొంచెం తక్కువ. సెకండ్ పీక్ వచ్చేసి మనకి చిన్న పిల్లల్లో ఉంటుంది. లెస్ దాన్ టెన్ ఇయర్స్ పిల్లల్లో కూడా second peak of brain tumors ఉంటాయి.
లైక్ ఇప్పుడు జనరల్గా పీపుల్స్లో బీపీ, థైరాయిడ్, ఇంకా షుగర్ ఇట్లాంటి డయాబెటీస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కూడా.
వీటి problem B P, sugar, thyroid problems వలన బ్రెయిన్ ట్యూమర్స్కి ఎటువంటి సంబంధం లేదమ్మా. అలాగనే ఆల్కహాల్ కన్జంప్షన్ వలన Brain Tumor వస్తుందని కూడా ఎటువంటి ప్రూఫ్ లేదు. బట్ ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ వాటి వలన వేరే ట్యూమర్స్ వచ్చి వాటి నుంచి బ్రెయిన్ స్ప్రెడ్ అయ్యే అవకాశం అయితే ఉంది.
సో ఇలాగా స్ప్రెడ్ అయినప్పుడు దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవడం కోసం పేషెంట్స్కి ఏం రిఫర్ చేస్తూ ఉంటారు?
జాగ్రత్తలు అంటే బేసికల్ మన అన్నిటి మీద అన్ని జబ్బులు తీసుకున్నట్లే జనరల్ హెల్త్ చెకప్ జాగ్రత్తలు తప్పితే దీనికి స్పెసిఫికల్గా ఇది చేస్తే నాకు Brain Tumor రాదు అనేది ఎటువంటిది ఏది లేదమ్మా. మన ఓవరాల్ హెల్త్ మంచిగా చూసుకుంటే ఆటోమేటిక్గా మనకు వచ్చే అవకాశం తగ్గుతుంది. ఒకవేళ మనకి ఎక్కువ వచ్చినా కానీ మనకు సిమ్టమ్స్ ఎర్లీగా డిటెక్ట్ చేసుకొని ఎర్లీ ట్రీట్మెంట్ తీసుకోవడానికి స్కోప్ ఉంటుంది.
సో ఇప్పుడు మన దగ్గరికి పేషెంట్స్ వచ్చినప్పుడు ఒకవేళ Brain Tumor వ్యాధితో కనుక వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళని ఎలా ఫాలో అప్ చేస్తూ ఉంటారు? అంటే డే బై డే అని ఉంటుందా, లేకపోతే ఇట్లా వీక్లీ వన్స్ అట్లా?
ఒకటి ఫస్ట్ ఎవరికైనా Brain Tumor అని తెలిసినప్పుడు మెంటల్గా చాలా ఇబ్బంది పడతారమ్మా. Because ఒక హార్ట్కి కానీ బ్రెయిన్కి కానీ ప్రాబ్లం వస్తే ఇంకా జీవితం అయిపోయినంతగా ఫీల్ అయిపోతారు అందరూ. బట్ తెలుసుకోవాల్సింది ఏంటంటే అన్ని బ్రెయిన్ ట్యూమర్స్ కూడా అంత ప్రాణాంతకమైనవి కాదు. దాంట్లో బినైన్ ట్యూమర్స్ అని ఉంటాయి. అంటే అవి అక్కడ పెరుగుతాయి, లైఫ్ థ్రెటనింగ్ ఉండవు. ఒకసారి తీసేస్తే దాదాపు నార్మల్ జీవితం గడపవచ్చు. ఇంకోటి మెలిగ్నెంట్ ట్యూమర్స్ అని ఉంటాయి. వీటి వల్ల డెఫినెట్గా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కొంచెం తగ్గిపోతుంది.
ఒక్కసారి మనకి Brain Tumor అని తెలిసిన తర్వాత మనం ఈ రెండింటిలో ఏ ట్యూమరు అని తెలుసుకోవాలి. దాని ప్రకారం సర్జరీ చేయాల్సిన అవసరం వస్తుంది.
హ్మ్. హ్మ్.
కొన్ని కొన్ని బ్రెయిన్ ట్యూమర్స్ బ్రెయిన్ లొకేషన్ చాలా డీప్గా ఉండటం వల్ల అవి తీస్తే ఎక్కువ నష్టం వస్తుంది.
హ్మ్.
సర్జరీ చేసి మనం తీసినప్పుడు పేషెంట్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంటే చెయ్యి కాలు పడిపోయి మంచం మీద ఉండిపోయే స్టేజ్ వస్తుంది. కాబట్టి అలాంటి వాటికి మనం సర్జరీ చేయకుండా additional treatments like radiation therapy, chemotherapy ఇస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్. సో, కీమోథెరపీ, అడిషనల్ థెరపీ ఇవ్వడం వల్ల మరి వ్యాధి అనేది తగ్గుముఖం జరుగుతూ ఉంటుందంటారా? లేకపోతే మళ్ళీ ఇంకా రిపీట్‌గా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ ఇవ్వటం వల్ల జబ్బు కంట్రోల్ చేయగలుగుతామే కానీ క్యూర్ చేయలేం.
హ్మ్. హ్మ్. క్యూర్ చేయలేం.
క్యూర్ అంటే మన బా బాడీలో నుంచి మన జబ్బుని కంప్లీట్గా తీసేసేటని క్యూర్ అంటారు.
హ్మ్. హ్మ్.
బట్ ఒక్కసారి brain tumor, especially malignant tumors వస్తే క్యూర్ అనేది యూజువల్లీ సాధ్యం కాదు.
హ్మ్.
We can only attempt for control of the disease.
హ్మ్. హ్మ్. So, మరి దీన్ని కంట్రోల్ చేయాలంటే ఏం చేయాలి sir?
As I told you, మూడు ఆప్షన్స్. ఒకటి సర్జరీ చేయాలి.
హ్మ్.
సర్జరీ చేయటం వల్ల వీలైనంత వరకు ట్యూమర్ సేఫ్గా, అంటే పేషెంట్కి కొత్త ప్రాబ్లం రాకుండా, ఉన్న ప్రాబ్లం పెగర పెగర పెరగకుండా మనం ఎంత ట్యూమర్ తీయగలుగుతామో అంత తీసేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంతమందిలో హండ్రెడ్ పర్సెంట్ ట్యూమర్ తీయగలుగుతాము, కొంతమందిలో ప్రాబబ్లీ ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కంటే తీయలేము.
హ్మ్.
ఎందుకంటే అంతకంటే ఎక్కువ తీస్తే పేషెంట్కి కొత్త ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
అంటే ఇప్పుడు చెయ్యి మాత్రమే పనిచే వీక్గా ఉంది, మనం ఎక్కువ చేసడం వల్ల తన కాలు కూడా పడిపోవచ్చు.
హ్మ్.
సో అలా ఎక్కువ కొత్తగా ప్రాబ్లమ్స్ వస్తుంది అనుకున్నప్పుడు మనం దాన్ని లిమిట్ చేసి తీస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైతే మిగిలిపోయిందో ఆ మిగిలిపోయిన ట్యూమర్కి కాను మనం రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ ఇచ్చి అవి పెరిగే రేట్ రేట్ ఆఫ్ గ్రోత్ని మనం కంట్రోల్ చేసుకుంటాం.
హ్మ్. సో, ఇప్పుడు బ్లడ్ క్యాన్సర్ వీటికి ఉన్నట్టు దీనికి కూడా Brain Tumor కూడా స్టేజెస్ అనేవి ఉంటాయి సార్? అంటే first stage, second stage, last stage అని ఇట్లాంటివి.
స్టేజ్ అనేది ఉండదమ్మా, బట్ గ్రేడ్ అనేది ఉంటుంది.
హ్మ్.
గ్రేడ్ అనేది ఏంటంటే మనకి ఈ కణాలు ఎంత ఫాస్ట్గా మల్టిప్లై అవుతున్నాయి అనే దాన్ని బట్టి గ్రేడ్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గ్రేడ్ వన్ అంటే చిన్నగా మల్టిప్లై అవుతున్నాయి అని, గ్రేడ్ ఫోర్ అంటే కనుక కణాలు చాలా ఫాస్ట్గా మల్టిప్లై అవుతున్నాయి అని అర్థం.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు Brain Tumor గనక ఫ్యామిలీలో వాళ్ళ మదర్‌కో, ఫాదర్‌కో ఉంటే అదే వ్యాధి పిల్లలకు కూడా వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా సార్?
లేదమ్మా, ఫస్ట్ చెప్పినట్లు బ్రెయిన్ బ్రెయిన్ వంశపారంపర్యంగా వచ్చే అవకాశం చాలా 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 తక్కువ.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఒకవేళ మనం ఇది ఎక్కువ వ్యాధి ఎక్కువ అవ్వడం వల్ల మనం ఒకవేళ సర్జరీ చేయించుకున్నా కూడా పూర్తిగా క్యూర్ అవుతుందంటారా? లేకుంటే మళ్ళీ రిపీటెడ్‌గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయంటారా?
ఇందాక మీకు చెప్పినట్లు బినైన్ ట్యూమర్స్ అంటే ఆ ట్యూమర్స్ అక్కడ చిన్నగా పెరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఎగ్జాంపుల్ మెనింజియోమా అని అంటారు, అదొక రకమైన ట్యూమరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగనే ష్వానోమా అంటారు, అదొక రకమైన ట్యూమర్. ఇవన్నీ ఏంటంటే అక్కడ చిన్నగా పెరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాటిని ఒకసారి తీసేస్తే ఆల్మోస్ట్ క్యూర్ కింద లెక్కేసుకోవచ్చు కంప్లీట్గా తీసేస్తే.
హ్మ్.
అలాంటి ట్యూమర్స్ ఎస్ క్యూర్ పాసిబుల్.
హ్మ్.
అది కాకుండా మెలిగ్నెంట్ ట్యూమర్స్ అంటే లైక్ గ్లయోమాస్ కానీ మెటాస్టాటిక్ ట్యూమర్స్ కానీ ఇవన్నీ కూడా ఏంటంటే we can only try to control and improve the quality of life, అంతేకాని క్యూర్ అనేది చేయటం కష్టం.
హ్మ్. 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 Brain Tumor రావడం వల్ల బ్రెయిన్ డెడ్ అయిపోయి మనుషులు చచ్చిపోవడానికి కూడా ఛాన్సెస్ ఎక్కువుంటాయి అని అంటారు. ఇదేమైనా నిజమంటారా?
That is called that is the end stage.
Okay.
That is end stage. Not వచ్చిన ప్రతి ఒక్కరికి అలా అవుతుందని కాదు.
హ్మ్.
Ultimately that will be the end stage for anyone.
Okay. ఇది చిన్న పిల్లల్లో వస్తే ఏ విధంగా ఎఫెక్ట్ చూపించొచ్చు?
అన్ఫార్చునేట్లీ చిన్నపిల్లలు వచ్చే బ్రెయిన్ ట్యూమర్స్ అన్నీ కూడా మోస్ట్ ఆఫ్ the అన్నీ అనలేను కానీ most of the tumors are malignant, unfortunate.
హ్మ్. హ్మ్.
కాబట్టి yes, their quality of life will be affected and the life span also will be affected.
హ్మ్. So, brain ట్యూమర్‌లో రకాలు ఉన్నాయి అని అన్నారు కదా, సో అన్నిటికన్నా మోస్ట్ ఎఫెక్ట్ చూపించే ఏంటి సార్ Brain Tumor?
రిస్క్ పరంగా చూస్తే కనుక హై గ్రేడ్ గ్లయోమాస్ అంటారు. అంటే బేసికల్లీ కణాలు చాలా ఫాస్ట్గా మల్టిప్లై చాలా ఎక్కువ పెరిగిపోయి బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది. అది యూజువల్లీ వయసులో పెద్దవాళ్ళకి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ తర్వాత వస్తుంది. రెండోది మెటాస్టాటిక్ ట్యూమర్, అంటే వేరే చోట నుంచి మనకు బ్రెయిన్ స్ప్రెడ్ అయ్యేవి. ఈ రెండు కూడా probably quite dangerous and your life will be quite limited.
ఇది మేల్కి ఫీమేల్కి ఒకటే రకంగా ప్రభావితం చూపిస్తుందా లేకపోతే నార్మల్గానే ఉంటుందా?
Usually ఇద్దరు ఈక్వల్ ఇన్ డిస్ట్రిబ్యూషన్, మేల్కి ఫీమేల్కి సేమ్గా ఉంటుంది.
సో ఇప్పుడు Brain Tumor వచ్చిన వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పద్ధతి పాటించాలి, ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది ఒకసారి రిఫర్ చేస్తారు సార్?
Brain Tumor వచ్చిన వాళ్ళు తీసుకున్న జాగ్రత్తలు అంటే ఏముండమ్మా, డాక్టర్ని కలవాలి, డాక్టర్ చెప్పినట్లు ఫాలో అవ్వాలి. అలాగనే మీకు ఇందాక చెప్పినట్లు Brain Tumor రాకుండా నేను పలానాది చేస్తే నాకు Brain Tumor రాదు అనేది అయితే ఏమీ ఉండదు. యాజ్ I told, అసలు ఎందుకు వచ్చిందో నాకు తెలియనప్పుడు మీరు పలానా చేస్తే రాదని నేను చెప్పలేను. ఓకే, బట్ మనకు తెలిసినంత వరకు ఏంటంటే హెల్తీ హ్యాబిట్స్ లైక్ మనం ఎక్సర్సైజ్ చేయటం, మన ఫుడ్ అనే జాగ్రత్తలు తీసుకుంటే probably the chance of getting a tumor తగ్గుతుంది.
సో సర్జరీ చేయించుకోవడం వల్ల కొంచెం క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అని అన్నారు కదా సార్. సో సర్జరీ చేయించుకున్న తర్వాత చేయించుకున్న వాళ్ళ అంటే లైఫ్ ఎట్లా ఉంటుంది వాళ్ళది ఏమైనా?
సర్జరీ చేయించుకోవటం వలన క్యూర్ అనేది as I told you benign tumors ఉంటుంది. యాజ్ I వాళ్ళకి బినైన్ ట్యూమర్స్ వాళ్ళకి లైఫ్ ఆల్మోస్ట్ నార్మల్ ఉంటుంది. ఆపరేషన్ తర్వాత రీ నియర్ నార్మల్. కొంతమందికి depending upon the location probably కన్ను చూపులో కొంచెం కాంప్రమైజ్, హియరింగ్ కాంప్రమైజ్, ఫేస్ కొంచెం వంకర ఉండటం అని జరిగే అవకాశం ఉంది. అంటే ట్యూమర్ లొకేషన్ బట్టి అది అయ్యే అవకాశం ఉంది. But rest of their life will be normal. కాకపోతే ఈ మెలిగ్నెంట్ ట్యూమర్స్ కానీ మెటాస్టాటిక్ ట్యూమర్స్ అనేవాళ్ళు కానీ యాజ్ I told you వాళ్ళకి you cannot cure them. Disease కంట్రోల్లో పెట్టుకోవాలి. కంట్రోల్లో పెట్టుకున్నంత కాలం yes they will do well.
So ఎటువంటి సర్జరీస్ రిఫర్ చేస్తూ ఉంటారు సార్? అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్యూమర్ ఉంటుంది. సో ఏ ట్యూమర్కి ఏ సర్జరీ అనేది?
Brain tumor surgeries అనేది అప్రోచ్ రెండు రకాలు. ఒకటి ఓపెన్ సర్జరీ, ఇంకొకటి ఎండోస్కోపిక్ సర్జరీ. ఓపెన్ సర్జరీ అంటే దాంట్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నావిగేషన్ గైడెడ్, అంటే ఏంటంటే ఇప్పుడు మనకి బ్రెయిన్లో ఒక చోట ట్యూమర్ దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ ట్యూమర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మనం కొత్తగా ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. బ్రెయిన్లో ప్రతి పార్ట్ హ్యాస్ సమ్ ఫంక్షన్. మనం ఆ ట్యూమర్ దగ్గరికి వెళ్ళే దారిలో వేరే డ్యామేజ్ చేస్తే కనుక ఫంక్షన్ ప్రాబ్లం వస్తుంది. కాబట్టి సేఫ్ రూట్ చూసుకోవడం కోసం నావిగేషన్ అనేది బాగా ఉపయోగపడుతుంది. సో దాంతో ఏంటంటే మనం పిన్ పాయింట్గా వెళ్ళవలసిన లొకేషన్కి వెళ్ళి ట్యూమర్ తీసేయవచ్చు. రెండవది, మనం ట్యూమర్ తీసే టైంలో మనం ఎంత ట్యూమర్ తీసామో అని తెలియటం కూడా కష్టం అవుతుంది ఒక్కోసారి. సో ఈ నావిగేషన్ అనేది మనకి ఎంతో ఉపయోగపడుతుంది. రెండవది ఎండోస్కోపిక్ సర్జరీ. ఎండోస్కోపిక్ సర్జరీ అంటే అన్ని బ్రెయిన్ ట్యూమర్ సర్జరీస్ ఎండోస్కోపీతో కుదరవు. కొన్ని సర్జరీస్ మనం ఎండోస్కోపీతో చేయటం వల్ల ప్రాబబ్లీ పోస్ట్ ఆప్ రికవరీ కానీ their quality of life after surgery కానీ మంచిగా ఉంటుంది.